హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel sowjidhakshu vlogs. Most beautiful present ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్ అండి. ఇంతకు ముందు ఎప్పుడు కూడా మన ఛానల్లో అయితే ఈ కలెక్షన్ చూపించలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట. ఇంతకీ ఏంటి ఈ కలెక్షన్స్ అంటే, తినబోతు రుచి ఎందుకండి, మీరే చూసేస్తారు కదా. చూసిన తర్వాత మాత్రం నిజంగా ఆశ్చర్యపోతారు. ఎందుకన్నాననేది ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ 3 సెట్స్ ఒకే రోజు వచ్చాయి కాబట్టి లేట్ చేయకుండా మీకు అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను వన్ బై వన్. చూడండి, ఇది ఫస్ట్ కలెక్షన్. సో ఇంతకీ ఇవి శారీస్ కాదు, డ్రెస్సెస్ కాదండి, బ్యూటిఫుల్ కలెక్షన్. చూసేయండి, మీకే అర్థమవుతుంది. టీ షర్ట్స్ అంతకన్నా కాదు. చూడండి, వీటిని చూడగానే మీరు చిన్నపిల్లల ఫ్రాక్స్ ఏమనుకుంటారు కదా, అస్సలు కాదండి. ఇది ఉమెన్ వేర్, అంటే ఇది టాప్స్ అండి. జీన్స్, లాంగ్ మిడ్డీస్, ప్లాజా ప్యాంట్స్కి వేసుకుంటూ ఉంటారు కదా. చూశారు కదండి, వైట్ కలర్పై yellow and orange green colour కాంబినేషన్లో అయితే ఫ్లవర్స్, లీవ్స్ అయితే వచ్చాయి. అసలు క్లాత్ అయితే చాలా చాలా స్మూత్గా ఉంది. Rayon cotton, long hands, front neck V neck, back neck high neck వచ్చింది. ఈ సమ్మర్లో అయితే ఈ కలెక్షన్ సూపర్గా ఉంటుందండి. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ అయితే పడింది. ఈ కాంబో ప్యాక్లోనే నెక్స్ట్ పీస్ అండి. చూసారు కదా, ఇది కూడా అంతే సేమ్ ఫుల్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు. రేయన్ కాటన్ అండి. దీనిపై వైట్ కలర్ కాంబినేషన్లో ఈ విధంగా ఆ డిజైన్ అయితే ఇచ్చారు. బ్యూటిఫుల్ పింక్ కలర్ చూసారు కదండి. పింక్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటారో చెప్పండి. ఇది కూడా V neck, back high neck అయితే ఇచ్చారు. సో వీటిని మీకు ఇలా చూపించడం కంటే ఒక్కసారి వేసుకొని చూపిస్తే బాగుంటుంది కదా, ఎలా ఉంటుంది అనేది కూడా మీకు అర్థమవుతుంది. అంత సాహసం అయితే చేయాలనుకోవట్లేదు, కానీ చేయాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ఇంతకీ ఈ డ్రెస్ చూసిన తర్వాత అస్సలు పారిపోమాకండి, కెమెరా ముందే ఉండండి. ఎందుకు నేను ఈ డ్రెస్ వేసుకున్నాను అనేది మీకైతే క్లారిటీ ఉండాలి కదా, అందుకోసం అనమాట. మా ఫ్రెండ్ త్వరలోనే అబ్రాడ్ వెళ్తుందనమాట. తనకి ఈ టైప్ ఆఫ్ డ్రెస్సెస్ అయితే కావాలట. కొన్ని కలెక్షన్స్ అయితే నువ్వు వేసుకొని నాకు చూపించు అని చెప్పింది. సో వేసుకొని చూపించు అనగానే చూపించడానికి నాకేం పని పాట లేదనుకుంటున్నారా? నేను Meesho కలెక్షన్స్ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను కదండి, అందుకోసమే తను ఈ టైప్ ఆఫ్ కూడా చూపించవచ్చు కదా అని అడిగింది. ఈ టైప్ ఆఫ్ డ్రెస్ ఒక్కసారి నేను వేసుకొని చూపిస్తే తను చూసి పర్చేజ్ చేసుకుంటుందంట. నాకు తెలిసినంత వరకు అయితే మా ఫ్రెండ్ అస్సలు డిసప్పాయింట్ అవ్వదనుకుంటున్నాను. ఎందుకంటే చూస్తున్న మీకైతే అర్థమవుతుంది కదండి ఈ డ్రెస్ నాకు ఎలా ఉందనేది. కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక్కడైతే చూడండి, ఇలా లెహంగాస్ మీద కూడా ఈ టాప్స్ యూజ్ చేసుకోవచ్చు. సో ఇది కొంచెం లూజ్గా ఉంది కానీ చాలా బాగుందనమాట. రేన్ కాటన్ అండి, చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది. Long hands, front V neck, back high neck ఇచ్చారనమాట. ఇదే కాంబో ప్యాక్లో సెకండ్ పీస్ అండి. ఇది పింక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఈ టాప్ అయితే బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా same full hands, V neck, high neck అయితే ఇచ్చారు. ఇది వేసుకొని చూస్తే ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి మీకు చూపిస్తాను, చూసేయండి.
ఇక్కడైతే చూడండి, క్వాలిటీ పరంగా the best అయినప్పటికీ కూడా నేను వేసుకుంటే మాత్రం కొంచెం లూజ్గానే ఉంది. సైడ్ స్టిచ్చెస్ వేసుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ ఈ స్టిచ్చెస్ ఇవన్నీ ఎందుకు అనుకుంటే వీటిని మనం రిటర్న్ పంపించేసి మనకి ఏ సైజు కావాలో ఆ సైజు పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడైతే జీన్స్ మీదకు చూసారు కదా, ఆ డ్రెస్ సెన్స్ని బట్టి స్టైల్ మారుతూ ఉంటుంది కదండి. సో జీన్స్ మీదకి ఇది సరిపోయినట్టుగా ఉంది, కానీ ఇక్కడ కూడా నాకు కొంచెం లూజ్గానే ఉంది. కానీ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉందండి. మీకు నచ్చినట్లయితే మాత్రం లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది కూడా సేమ్ టాపే, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. డిజైన్ అయితే యూనిక్గా ఉంటుంది. అసలు క్లాత్ పరంగా అయితే పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. రేయన్ కాటన్ చాలా చాలా స్మూత్గా ఉందండి. వైట్ కలర్పై గ్రీన్ అండ్ పింక్ కలర్లో ఫ్లవర్స్ ఇచ్చారు. ఇవి ఎప్పుడు చూసేయే, కానీ డిఫరెంట్గా ఉంటుందండి వేసుకుంటే మాత్రం. 3/4 sleeves, back neck high neck ఇచ్చారు. చూసారు కదా, ఫ్రంట్ నెక్ డిజైన్ కూడా చూసారు కదండి. ఎప్పుడు చూసే డిజైనే కానీ యూనిక్గా ఉంటుందని చెప్పాను కదా. ఇక్కడ లెహంగాపై కూడా ఈ విధంగా వేసుకోవచ్చు అని నేను చూపిస్తున్నాను, కానీ ఇది మ్యాచ్ అయింది అనేది కాదండి. సో ఇదైతే నాకు కొంచెం పర్ఫెక్ట్గానే సరిపోయింది. దీనికి స్టిచ్చెస్ అయితే ఏమీ వేయాల్సిన అవసరం అయితే లేదు. ఒకసారి మీరు కూడా చూసేయండి. డిజైన్, హ్యాండ్స్ అంతా కూడా బాగుంది. జీన్స్ మీదకైతే ఈ టాప్ చాలా బాగా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందండి. సెట్ అయింది కూడా, అసలు ఎక్కడ స్టిచ్చెస్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు, అంత బాగా సెట్ అయింది. సో ఇంకా లేట్ చేయకుండా ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇక్కడ ప్రైస్ కూడా మీకు మెన్షన్ చేశారు కదా, డిస్క్రిప్షన్లో అయితే లింక్స్ ఉంటాయి. మీకు నచ్చితే లైక్ చేయండి. Next beautiful collection women wear jeans pant అండి. చూసారు కదా, ఈ ప్యాంటుపై shirts, T shirts, kurtis, tops ఏవైనా సరే యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, కొంచెం ఈ విధంగా సాగినట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ బటన్స్ కూడా ఇచ్చారు కదా, అవి పెట్టుకోవచ్చు. జిప్ సిస్టమ్ ఉంది, బెల్ట్ సిస్టమ్ ఉంది, మనం ఏ విధంగా అయినా సరే పెట్టుకోవచ్చు అనమాట. కలర్ అయితే సూపర్గా ఉందండి. దీని ప్రైస్ ఎంత పడింది ఏంది అనేది ఇక్కడైతే పిక్ సెండ్ చేశాను. ఒకసారి చెక్అవుట్ చేసి మీరు ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి.
మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదండి, ఈ వీడియో చూస్తే కంపల్సరీగా ఆశ్చర్యపోతారు అని చెప్పేసి. నేను స్టార్టింగ్లో అనుకున్నా ఈ డ్రెస్సెస్ మీకు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తే సరిపోతుంది అని చెప్పేసి, కానీ ఈ డ్రెస్సెస్ వేసుకుంటానని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా ఫ్రెండ్ ఫోర్స్తో ఈ డ్రెస్సెస్ వేసుకున్నాను. సో తనైతే ఎక్కడ డిసప్పాయింట్ అవ్వదు నాకు తెలిసి, ఎందుకంటే తను పర్చేజ్ చేసుకుంటుంది. మీలో ఎవరికైనా సరే ఈ డ్రెస్సెస్ ఎవరికైనా సూట్ అవుతాయి, బాగుంటాయి అనిపిస్తే, అంటే కాలేజీ ఆఫీసు ఉమెన్సే కాదండి, ఎవరైనా సరే పర్చేజ్ చేసుకోవచ్చు. వేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా సరే వేసుకోవచ్చు. మీకు కూడా కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో అయితే లింక్స్ ఇస్తాను. ప్రతిదీ కూడా కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు చెక్అవుట్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా రేయన్ కాటన్ సూపర్గా ఉందండి. ఇది ఫుల్ హ్యాండ్స్ డిజైన్ చూసారు కదండి, వైట్ కలర్లోనే కానీ కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. బ్యాక్ అయితే ఈ విధంగా థ్రెడ్ సిస్టమ్ ఇచ్చారనమాట. మనకి ఏదైనా లూజ్ అయినా కూడా టైట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఎలా ఉందనేది కూడా వేసుకొని మీకు చూపిస్తాను, చూసేయండి. దీని ప్రైస్ కూడా చాలా తక్కువగా పడింది. అది కూడా పిక్ ఇక్కడ సెండ్ చేస్తాను. మీకు నచ్చితే మాత్రం ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. చూశారు కదండి, ఈ టాప్ అయితే ఈ లెహంగాకి చాలా చాలా పర్ఫెక్ట్గా అయితే సూట్ అయింది కదా. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ కూడా, నాకైతే బాగా నచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching. Bye bye, take care. ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను.